హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను నేను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా పెరట్లో అంటే మా ఇంటి పక్కననే మాకు ఇట్లా ఇంటి పక్క గోడ ఉంటుందండి. గోడకి ఇంటికి మధ్య ప్లేస్ ఉన్నదని చెప్పేసి మా ఇది మల్లె చెట్లు అయితే పెట్టుకున్నాం. ఆ మల్లె చెట్లు ఈరోజు ఎన్ని పూసినాయంటే, ఈ సమ్మర్ వచ్చిందంటే ఎట్లా మల్లె పూల సీజన్ కాబట్టి చాలా పువ్వులు అయితే పూసినాయండి. ఇటు సైడ్ పెట్టుకున్నాం, ఇంటి ముందు కూడా పెట్టుకున్నాం. మీ ఇంట్లలో కూడా ఉన్నాయని నేను అనుకుంటున్నా. మల్లెపూలు అంటే ఎవరికి ఇష్టం ఉండయండి, అందరికి ఇష్టం ఉంటాయి కదా. మళ్ళీ సమ్మర్ సీజన్ కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. మాకైతే చాలా అంటే చాలా పువ్వులు పూస్తున్నాయండి. ఈరోజు మీకు మల్లె చెట్లు ఎలా పూసినాయి, ఒక్క చెట్టుకి ఎన్ని పూలు పూసినాయి అనేది మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు వీడియో తీస్తున్నానండి. చూడండి ఒకసారి వీడియో ఫుల్గా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదో చూడండి, మల్లె చెట్లు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఒక్క చెట్టుకు రెండు మూడు మూరల పూలు అయితే వెళ్తున్నాయండి. ఇప్పుడు మంచిగా పూస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికైతే ఇంకా మల్లె చెట్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి.